చిన్ని అయితే ఇంకా ₹1,00,000 డబ్బులు కట్టి బాలరాజుని అయితే బెయిల్ మీద విడిపిస్తుంది. కానీ బాలరాజు వచ్చిన తర్వాత అమ్మకు దగ్గర నాన్నకు దగ్గర ఉన్నారు. అమ్మ ఎప్పుడు కష్టాలు పడుతూనే ఉంది, కానీ అమ్మ నాన్నని కలపాలని చెప్పని చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల భారతమ్మ అయితే వచ్చి, ఏంటి చిన్ని చాలా ఆలోచిస్తున్నావు, మీ నాన్న వచ్చేసాడు కదా, మళ్ళీ ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నావు, వాడు వాడు చూసుకుంటాడు కదా ఆ కేసు విషయం అంటే, నానమ్మ నేను ఆలోచిస్తున్నది దాని గురించి కాదు, మా అమ్మని చాలామంది జైల్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు, నీ మెడలో తాళిబొట్టు లేదు ఏంది అని దాని గురించి ఆలోచిస్తున్నానని చెప్పనంటే, ఇంకా చిన్ని చెప్పే మాటలకైతే భారతమ్మ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అప్పుడు ఇంకా చిన్ని అయితే, నానమ్మ అమ్మ నాన్నకి మళ్ళీ పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పనని ఆ నిర్ణయం అయితే తీసుకొని వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలని చెప్పనని అంటుంది. ఇంకా బాలరాజుని పెళ్లి చేసుకోవడానికి కావేరి కూడా సిద్ధమయ్యి ఇద్దరు రెడీ అయ్యేసి వచ్చిన తర్వాత, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉంటావు కదా ఇంకా జీవితాంతం అని చెప్పనంటే, ఇంకా కావేరి ఆ మాట అనిన దానికి, నువ్వు మళ్ళీ నన్ను సందేహపడుతున్నావా కావేరి, నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉంటా, ఎందుకోసం అంటే నేను నా ఈ మార్పు కారణం నా కూతురు, అందుకని చెప్పి నా కూతుర్ని వదులుకోలేను, నిన్ను వదులుకోలేను ఇది అని చెప్పి తనకు మాటిస్తాడు. ఇంకా కావేరి కూడా అయితే చాలా సంతోషంగా బాలరాజుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతుంది. కానీ దేవా అయితే కావేరిని పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పని బాలరాజుని చంపాలని చెప్పనని రౌడీని పెడతాడు. ఇంకా రౌడీని అయితే చూసిన తర్వాత కావేరి ఇంకా బాలరాజుని పొడిచే సమయానికైతే బాలా అని చెప్పని పెద్దంగా అరుస్తుంది. తన నుదుటిన సింధూరంగా బాలరాజును నెత్తురుతోనే తనకు సింధూరంగా పడుతుంది. అప్పుడు బాలా అని చెప్పని అరకంగానే ఫస్ట్లో తను ప్రేమించుకున్నప్పుడు కూడా బాలా అని చెప్పని అంటుండేది కావేరి. కానీ ఈ నీచుడు ఇంత దానికి సిద్ధపడ్డాడా అని చెప్పనని ఇంకా బాలరాజుని అయితే తప్పించబోతుంది.